అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మేము వందే భారత్ ట్రైన్ ఎక్కామన్నమాట. టూ ఇయర్స్ తర్వాత వందే భారత్ ఫస్ట్ టైము ట్రైన్ ఎక్కాము. చాలా బాగుంది. లోపలంతా విమానంలో మనం ప్రయాణం చేస్తున్నట్లే ఉంటుందన్నమాట. ఇది వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ స్పీడ్తో పోతుంది ట్రైను. లోపలనే ఫుడ్ కానీ సర్వీస్ చేస్తారనమాట. ఇలా త్రీ సీట్స్, తర్వాత అవతల పక్క టూ సీట్స్ ఉంటాయి. ఇలాగా మనము మన చైర్ ముందు ఇలా ఉంటుంది. ఇది ల్యాప్టాప్ పెట్టుకొని కానీ ఫుడ్ తినే కానీ ఇక్కడ టిఫిన్ స్నాక్స్ అన్నీ ట్రైన్లోనే దొరుకుతాయి. బాత్రూమ్లు కానీ బాగా నీట్గానే ఉన్నాయి. మనకు ఫుడ్ ఇంక్లూడింగ్ వచ్చేసి. చూస్తున్నారా ఎంత వేగంగా పోతుందో ట్రైన్, అదన్నమాట. కరెక్ట్గా మేము ఒంగోలు నుంచి తిరుమలకు వెళ్ళేదానికి లెవెన్ థర్టీకి ఒంగోలులో స్టార్ట్ అయితే టూ థర్టీకి అక్కడికి వెళ్ళిపోవాలి. కానీ ట్రైన్ ముందే ముందే టూ కల్లా వెళ్ళిపోయింది. హాఫ్ అన్ అవర్ స్లోగా తీశారనమాట బండి. అంటే అంత స్పీడ్తో వెళ్తుంది. అసలు జర్నీ చేసినట్లుగా లేదు. మొత్తం ఏసీ అనమాట. స్లీపర్ లేదు, ఓన్లీ కూర్చొని వెళ్ళేదానికే ఉంటుంది. అదే చాలా బాగుంది. చిన్నపిల్లలతో వచ్చే వాళ్ళు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా బాగుంటుంది. దీనికి మాకు ఒంగోలు నుంచి తిరుమల వెళ్ళే దానికి.